విశాఖలో జరిగిన రీజనల్ ఇన్వెస్టర్స్ టూరిజం సమ్మిట్ వేదికగా 1217 కోట్ల విలువైన 8 పర్యాటక ప్రాజెక్టుల ఎంఓయూలపై రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ సంతకాలు చేశారు. విశాఖలో జరిగిన రీజనల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ కు 150కి పైగా ఇన్వెస్టర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని విశాఖపట్నం, తిరుపతి, అమరావతి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో 825 రూములు ఏర్పాటుకు ఇన్వెస్టర్లు ముందుకొచ్చారు. తద్వారా టూరిజం రంగంలో 2567 ఉద్యోగాలు కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనల మేరకు 5 ఏళ్లలో రాష్ట్రంలో 50,000 రూములు ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామన్నారు. అందులో భాగంగా నేడు కుదుర్చుకున్న విలువైన 6 ఎంఓయూలను తొలిమెట్టుగా భావిస్తున్నామని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు.
77 కోట్ల రూపాయల శాంక్షన్ చేశారు. దాని ద్వారా రాజమండ్రి, ఆ గోదావరి హేవలాక్ పరిసర ప్రాంతాల్లో ఒక ప్రాజెక్ట్ ని అఖండ గోదావరి పేరుతోటి, అదేవిధంగా రాయలసీమలో గండికోట ప్రాజెక్టు, గండికోట కోట ఏదైతే ఉందో దానికి, ఈ రెండింటిని కూడా భారీ ప్రాజెక్టులుగా చేపడుతున్నాం.